Hi friends, welcome to my channel మన వైరస్. సో ఎలా ఉన్నారు అందరూ? సో మీరు natukodi ఫామ్ పెట్టాలంటే చూడండి. సో ఏమైందంటే కొత్త natukodi ఫామ్ పెట్టారు వీళ్ళు. సో ఇందులో నియర్లీ మనకు పెట్టిన ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత ఆల్మోస్ట్ ఒక 10 to 15 చనిపోయాయి అనమాట. ఎందుకంటే మనము ఒకటే లైక్ ఒక జాలి కింద వేసినప్పుడు ఒకటే దగ్గర దాన పోసినప్పుడు అది ఒకటి దానిపైన ఒకటి ఉరికి ఇలా అవుతుంది. అందుకనేసి మనం ఏం చేయాలంటే ఇది ఒక పైప్ లాగా ఏదైనా మనకు ఒక పైప్ తీసుకొని 3 inches కానీ 4 inches pipe తీసుకొని దాన్ని 2 halves చేసి అందులో ఇక్కడ నుంచి అక్కడ వరకు కార్నర్ వరకు పెడితే మీకు ఇబ్బంది అనేది ఉండదు అనమాట. సో దానికి ఏమవుతుందంటే ఎంత కావాలని తినేసి పక్కకు ఉంటాయి. ఇది ఏంటంటే ఒకటిసారి మనం వేసేసరికి అన్నీ కొట్టుకొని ఒకదానిపైన ఒకటి ఎక్కి దాన్ని తొక్కేసి చనిపోవడం జరుగుతుంది. అందుకనేసి మీరు కోళ్ళ ఫామ్ పెట్టేటప్పుడు ఫస్ట్ ముందు ప్రికాషన్ చూసుకోండి. ఇక్కడ ఇక్కడ పైప్ పెట్టి దాంట్లో దానేస్తే సఫిషియెంట్ ఉంటుంది. సో వీటికి ఉరికే పని ఉండదు అనమాట. ఎంతకాలం తినేసి హ్యాపీగా ఉంటుంది. సో దాని ద్వారా మనం మోర్టాలిటీ రేట్ అనేది తగ్గించుకోవచ్చు మనం. సో ఇలా వేయడం ద్వారా ఒకదానికొకటి ఫాస్ట్ వెళ్ళిపోయి దాన్ని తొక్కేసి ఇలా జరగడం మీరు చూస్తుంటారు. సో నైట్లో కాగానే చూడండి కార్నర్స్కి వెళ్ళి పడుకోవడం ఉంటుంది. సో దీంట్లో లైటింగ్ కూడా మీరు కంఫర్ట్ లైటింగ్ పెట్టాలి. సో లైటింగ్ పెట్టడం ద్వారా వాటికి వెచ్చగా ఉంటుంది కాబట్టి మీకు డిస్టర్బెన్స్ అనేది మోర్టాలిటీ రేట్ అనేది తగ్గించుకోవచ్చు మీరు. సో ఎవరైనా కొత్త వాళ్ళు ఫామ్ చేసేవాళ్ళంటే దయచేసి ఈ వీడియోని చూడండి. సో ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందు ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాము. సో లైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి కావాల్సిన వాటర్ మనం ఒకసారి పెట్టేసి ఉంచాలి. దాంతోపాటు దాన్ని ఒకసారి వేస్తుంటే ఎంత కావాలని తినేసి సఫిషియెంట్ తినేసి మోర్టాలిటీ రేట్ అనేది మనం తగ్గించుకోవచ్చు. So thank you for watching. Subscribe my channel. Thank you all.